Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, గౌట్ ఉద్యోగులందరికీ కూడా ఎలక్షన్ సందర్భంగా అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. డైలీ మన ఛానల్లో తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ అదేవిధంగా బ్రేకింగ్ అప్డేట్స్ కానీ ఎప్పటికప్పుడు వీడియో వివరాలు మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వివరాలకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే గవర్నమెంట్ ఉద్యోగులకు ఎలక్షన్ సందర్భంగా అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందంటే సమాచారం అయితే రావడం జరిగింది. ఈహెచ్ఎస్ సంబంధించి హెల్త్ కార్డు కోసం ఎవరైతే చాలా వరకు పడిగాపులు అయితే కాస్తున్నారో, ఎదురు చూస్తున్నారో ఉద్యోగులు అందరూ, ఇటు ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూడా ఇటు ప్రైవేట్ కార్పొరేట్లో కూడా అందిన వైద్యం అని ఒక వార్త అయితే రావడం జరిగింది. ఈ విధంగా చూసుకున్న దాదాపు రెండు సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్న ఈ యొక్క హెల్త్ కార్డుకు సంబంధించి కూడా ఏదైతే నగదు రహిత సంబంధించి కూడా వీరు ఎదురు చూస్తున్నారు. అయితే ఇందులో భాగంగానే వారి యొక్క శాలరీ నుండి ఐదు వందల రూపాయలను కట్ చేసుకొని వారికి హెల్త్ కార్డు సంబంధించి కూడా రిలీజ్ చేస్తామని కూడా ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఇప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులు కూడా వారు రెండు రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న నిరీక్షలో భాగంగా మేము వెయ్యి రూపాయలు కూడా చెల్లిస్తాము, మాకు త్వరగానే ఈ యొక్క హెల్త్ కార్డుకు సంబంధించి కూడా ఆర్డినెన్స్ను అదేవిధంగా కార్డును త్వరగా రిలీజ్ చేయాలని కూడా వారైతే కోరడం అయితే జరిగింది. అదేవిధంగా ఏదైతే నగదు రహిత ఈ యొక్క హెల్త్ కార్డుకు సంబంధించి ఉందో వాటి త్వరగా ఈహెచ్ఎస్ సంబంధించి త్వరగా రిలీజ్ చేయాలని కూడా పేర్కొనడం జరిగింది. కార్పొరేట్ అదేవిధంగా ప్రైవేటులో అందని వైద్యంగా ఈ యొక్క వార్త అనేది రావడం అయితే జరిగింది. ఈ ఎలక్షన్ సందర్భంగా కూడా వారికి త్వరలోనే ఈ యొక్క కార్డుకు సంబంధించి కూడా అప్డేట్ అనేది ఇస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఏది ఏమైనా కూడా ఈ యొక్క ఎలక్షన్ సందర్భంగా కూడా ప్రభుత్వ ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తామని చెప్పుకోవచ్చు. త్వరలోనే వీటిపై ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా మీకు వివరాలు అయితే అందించడం అయితే జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అందరూ కూడా షేర్ చేయండి.